హలో ఫ్రెండ్స్, Andhrapradesh ట్రెజరీ శాఖ ఉద్యోగులకి పెన్షనర్లకు సంబంధించి ఒక సర్క్యులర్ మెమోని జారీ చేసింది. ఈ సర్క్యులర్ మెమో ప్రకారము మెడికల్ రీఎంబర్స్మెంట్ కొరకు ప్రాసెస్ చేసే సమయంలో ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలనేటువంటి విషయం ఉంది. అదేవిధంగా రెండో అంశం ఏంటంటే, పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ నెల జీతాలు పే స్లిప్స్ ఇంకా జనరేట్ కాలేదు. జనరేట్ అయిన తర్వాత ఖచ్చితంగా తనిఖీ చేసుకోవాలి. ఎందుకు అనేది ఈ రెండు విషయాల మీద ఈరోజు మన వీడియోలో చర్చించుకుందాం. ఫ్రెండ్స్, Andhrapradesh ట్రెజరీ శాఖ డైరెక్టర్ గారు ఉత్తర్వులు 02/15064/12/2025 SEC DT అని చెప్పి 22/4/2025న ఒక సర్క్యులర్ మెమోని జారీ చేశారు. దీని ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు వారి డిపెండెంట్స్కి సంబంధించి మెడికల్ బిల్స్కి ఎన్కాష్ మనకి రియంబర్స్మెంట్ చేసుకున్న సమయంలో వాళ్ళు తప్పనిసరిగా ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్ మొదటి పేజీని, అదేవిధంగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించినటువంటి వివరాల్ని ఖచ్చితంగా అటెస్ట్ చేసి ట్రెజరీ కార్యాలయానికి అందజేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పెన్షనర్లు వారి డిపెండెంట్స్కి సంబంధించి రియంబర్స్మెంట్కి పంపే సమయంలో పెన్షనర్ యొక్క పీపీఓతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డిపెండెంట్ని ట్రెజరీ అధికారులు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ను కూడా సిగ్నేచర్ అటెస్ట్ చేసి వారు ట్రెజరీ కార్యాలయానికి పంపవలసి ఉంటుంది. సాధారణంగా పెన్షనర్కి సంబంధించి డిడిఓ నుంచి వారికి పంపుతారు కాబట్టి ఈ సర్టిఫికేట్లని దాంట్లో చేర్చి పంపాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి ఈ ఉత్తర్వులని మోహన్ రావు గారు అంటే ట్రెజరీ శాఖ డైరెక్టర్ గారు 22వ తేదీని విడుదల చేశారు. ఇక రెండో విషయానికి వస్తే, పెన్షనర్స్ అందరికి కూడా మార్చి నెల పెన్షన్ అందరికీ కూడా జీవన ప్రమాణి ఇల్లు చేశారా చేయలేదా అనేది కాకుండా అందరికీ కూడా మార్చి నెల పెన్షన్ అందరికీ అందింది. అయితే ఏప్రిల్ నెలలో మాత్రము తప్పనిసరిగా లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చిన వారికి మాత్రమే పెన్షన్ పడుతుంది, లేని వారికి పెన్షన్ పడదు. అందువల్ల ఇప్పటి వరకు ఈ రోజుటి వరకు పే స్లిప్స్ ఇంకా సిఎఫ్ఎంఎస్లో జనరేట్ కాలేదు, బహుశా రేపు కావచ్చు. కాబట్టి పెన్షన్లు అందరూ తప్పనిసరిగా ఏప్రిల్ మాస్ పే స్లిప్ని ఖచ్చితంగా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎవరికైనా సరే వారికి ట్రెజరీలో ఈ సమాచారం నమోదు కాకుండా ఉంటే వారికి పెన్షను ఇవ్వరు. కాబట్టి పెన్షన్ చెల్లింపు పునరుద్ధరణ కోసం వెంటనే మళ్ళా మనం సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని కలవాల్సి ఉంటుంది. వారికి అవసరమైన డాక్యుమెంట్స్లు ఇచ్చి మన పెన్షన్ని పునరుద్ధరింపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎవరికైనా సరే పెన్షన్ జనరేట్ కాకుండా ఉంటే మన లైఫ్ సర్టిఫికేట్ ట్రెజరీకి అందలేదనే విధంగా భావించుకొని మనం దాన్ని సెర్చ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా 28వ తేదీ నాడు అందరూ కూడా పే స్లిప్స్ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పే స్లిప్స్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా Ajay Columnలో ఒక వీడియో చేస్తున్నాను. మీరు ఆ వీడియోను కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు Ajay Columnని కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పటికి మనకు అందినటువంటి సమాచారం కానీ, గవర్నమెంట్ ఆర్డర్స్ కానీ, ఇతర అన్ని విషయాలన్నీ సమయానుకూలంగా మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.